ఆ? ఈరోజు వెల్దుర్తి విలేజ్ రావడం జరిగింది. ఏదైతే ప్రభుత్వం ఈరోజు అన్ని విధాల శాఖ అవకాశాలు కల్పిస్తున్నాం, ఎన్ని అవకాశాలు కల్పించినా వీళ్ళకి పబ్లిక్ అర్థం కావడం లేదు. ఏదైతే ప్రభుత్వం ఇలా కమర్షియల్ కట్టాలంటే కూడా అప్రూవల్ కావాలా, అదే ఇంటికి కానీ ఇంటికి ఏదైనా పర్మిషన్ కావాలంటే పంచాయతీ బోర్డు పెట్టచ్చు, పంచాయతీ సెక్రటరీ ఇవ్వచ్చు. కానీ ఇక్కడ అంతా ఏం జరుగుతుందంటే పంచాయతీ సెక్రటరీ దగ్గర ఏదో ఇంటికి తీసుకొని షట్టర్లు వేసుకొని వ్యాపారాలు చేస్తున్నారు. ప్రతి ఒక్కరు వ్యాపారాలు చేస్తూ బాడగలకు ఇచ్చుకొని వేలు వేలు బాడగలు కొడుతున్నారు. మేము ఒకటే చెప్పేది, తెలియక తప్పు చేశారో తెలిసి తప్పు చేశారో మాకు అన్ని అవసరం లేదు. మీరు ఇవాళ గవర్నమెంట్ బీపీఎస్ అంటే బిల్డింగులు అప్రూవల్ లేకుండా కట్టిన వాళ్లకు, ఎల్ఆర్ఎస్ అంటే అప్రూవల్ లేకుండా పొరపాటున ప్లాట్ కొన్న వారికి ఎన్నోసార్లు చెప్పాం, వినడం లేదు మీరు. మీకు ఒకటే చెప్తున్నా, ఇంతకుముందు మొన్న ఇంతకుముందు వారం కింద వచ్చిపోయినా అందరికీ నోటీసులు ఇచ్చాము, దగ్గర దగ్గర ఇరవై ఒక్క మంది నోటీసులు ఇచ్చాం. ఈ ఇరవై ఒక్క మంది నోటీసులు చేరినాయి. ఇరవై ఒక్క మంది నుంచి సరైన స్పందన రావాలి. ఇరవై ఒక్క మందికి స్పందన రాకుండా కర్నూలు కూడా ఆఫీసుకు వచ్చి మీరు బిల్డింగ్ అప్రూవల్ చేసుకోవాలి. రెండు, మీరు బిల్డింగ్ అప్రూవల్ చేసుకోకుండా మీరు ఇట్లాగే తాత్సారం చేస్తే మళ్ళా నాలుగు రోజులు ఐదు రోజులు చూస్తాం, ఈసారి వచ్చేది కాదు, వచ్చి బిల్డింగ్లు బాగా కొడతాం, కూల్చేస్తాం. ఎవ్వరి ఎవ్వరికి మాట వినే ప్రసక్తి లేదు. మీరు ఇమ్మీడియట్గా వచ్చి బిల్డింగ్ రెగ్యులర్గా చేసుకోవాలి, మీ బాధ్యత అది. ప్రభుత్వానికి ఎవరైనా డబ్బులు ఎగరగొడితే మాత్రం వదిలిపెట్టే సమస్య లేదు. ఇవాళ ప్రభుత్వం డబ్బులతో మీరేమో లాభాలు కొట్టచ్చు, మీరు జీతాలు బాడుగలు కొట్టచ్చు, ప్రభుత్వానికి కావాల్సిన పన్ను ఎగరగొడతారా? ప్రసక్తి లేదు. ఇది ఇంకా ఉపేక్షించలేదు, మిమ్మల్ని వదిలిపెట్టే సమస్య లేదు. ఇవాళ ప్రభుత్వం మంచి అవకాశం ఇచ్చింది. ఈ అవకాశం సద్వినియోగం చేసుకోకుండా మీరు చాలా దుర్మార్గంగా పోతున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ఎన్నోసార్లు చెప్పాం. ఇలా పంచాయతీ సెక్రటరీ ద్వారా నేను నోటీసులు ఇప్పించడం, అన్ని నోటీసులు ఇచ్చిన తర్వాత అందిన తర్వాత మరుసటి రోజే రావాలా కూడా ఆఫీస్కు రావాలా, మీరు అన్నీ చూసుకోవాలా, ఎంక్వైరీ చేసుకోవాలా, ఎంక్వైరీ చేసి ఏమేమి కావాలి నామ్స్ కావాలా, దానికి ఏమేమి పేపర్లు కావాలా, అన్నీ క్లియర్గా చేసుకుంటే మీ భవిష్యత్తు బాగుంటుంది. రేపు పిల్లలు ఇవాళ మీరు ఏదో పెద్దోళ్ళు ఉన్నారు, మీ పిల్లల భవిష్యత్తు ఏంటి? ఇవాళ మీరు రెగ్యులరైజ్ చేసుకోకుండా అప్రూవల్ చేసుకుంటూ పోతే మీ పిల్లలు దెబ్బతింటారు. మీరు సకాలంలో బాగుండాలా, అందరు బాగుండాలంటే ఇమ్మీడియట్గా అప్రూవల్ తీసుకోండి. అప్రూవల్ తీసుకోకుండా తాత్సారం చేస్తే ఈసారి వదిలిపెట్టే సమస్య లేదు. ఇంకా డెబ్బై రోజులు టైం ఉంది. ఈ డెబ్బై రోజుల లోపల పూర్తి చేసుకోండి.
ఇప్పటికి కూడా మళ్ళా ఏదో ఏదో ఏమవుతుంది, ఏ పొలిటికల్ లీడర్తో ఫోన్ చేపిస్తామంటే సమస్య లేదు, ఎవరికైనా సమస్య లేదు. ప్రభుత్వం డబ్బు కావాలా, ప్రభుత్వానికి సొమ్ము ఎవరితో వాడిని వదిలిపెట్టాం, ప్రభుత్వాన్ని మోసం చేసిన వాడిని వదిలిపెట్టాం. కాబట్టి ఇమీడియట్గా వచ్చి కుడా ఆఫీస్కి వచ్చి రేపే వచ్చి మీ పని చేసుకొని ప్రభుత్వం రావాల్సిన రుసుము కట్టి రెగ్యులర్గా చేసుకొని విజ్ఞప్తి చేస్తున్నా. మరొకసారి చెప్తున్నా, మీరు ఈ వారం రోజులు చూస్తాం, పొరపాటు మీరు రాకుండా తాత్సారం చేస్తే మాత్రం మీ బిల్డింగ్లు కూలగొడతాం. మీకు నోటీస్ అవసరం లేదు, దానికి వితౌట్ నోటీస్ పలగొట్టేస్తాం. ఇది లాస్ట్ వార్నింగ్ అని చెప్తున్నాను.